శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. మన Bhavishyavani ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇవాళ వీడియోలో ఉగాది రోజు ఇలా చేస్తే ఏడాదంతా కూడా మనకి బాగా కలిసి వస్తుంది. మహర్షులు ఉగాది పండుగను ఏ విధంగా జరుపుకోవాలో చెప్పారు. ఆ విధి విధానాలు ముఖ్యంగా ఉగాది రోజున చేయాల్సినటువంటి 7 ముఖ్యమైన పనులు. అయితే ఆ పనులేంటో వీడియోలో తెలుసుకుందాము. మొదటగా ప్రస్తుతం నడుస్తూ ఉన్నటువంటిది క్రోధినామ సంవత్సరం. తరువాత రాబోయేది విశ్వావసు నామ సంవత్సరం. విశ్వావసు అనే పేరు ఒక గంధర్వుడి పేరు. విశ్వాసు వసు అంటేనటువంటి అర్థం వస్తుంది. గంధర్వ గణాల్లో 11 మంది పేర్లు ఉంటాయి. అందులో విశ్వావసు అనే పేరు కూడా ఒకటి. విశ్వావసు గంధర్వుడికి మరొక విశిష్టత కూడా ఉంది. వివాహంలో అంటే పెళ్ళిళ్ళలో మనం చూసినప్పుడు దంపతుల మధ్య ప్రేమను పుట్టించేది, ప్రేమను అభివృద్ధి చేసేది కూడా ఈ విశ్వావసు గంధర్వుడే. మనకు వివాహ మంత్రాల్లో స్పష్టంగా కనిపిస్తుంది. దంపతుల మధ్య ప్రేమను అభివృద్ధి చేసేటువంటి ఒక గంధర్వుడు పేరు విశ్వావసు. అంతేకాదండి, విశ్వావసు అనేటువంటి పేరు విష్ణు దేవతా వాచకం కూడా. విష్ణుమూర్తికి విశ్వావసు అనే పేరు కూడా ఉన్నది. ఆ విధంగా ఎలా చూసినా కూడా ఈ విశ్వావసు అనేటువంటి పేరు మంగళవాచకంగా కూడా కనిపిస్తూ ఉంది. క్రోధినామ సంవత్సరము, క్రోధి అంటే కోపం అనే అర్థం వస్తుంది. ఈ క్రోధినామ సంవత్సరంలో గొడవలు, కోపాలు, భయాలు, కక్షలు, కారణ్యాలు, పగలు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి, జరిగాయి కూడా. అలాగే వీటితో పాటు రాబోయే సంవత్సరంలో నుండి మనము అందరికీ శుభకరమైన సంవత్సరంగా చెప్పవచ్చు. దంపతుల మధ్య ప్రేమను పెంచేటువంటి విశ్వావసు అనే పేరు అయినందున, సర్వమంగళకారుడైనటువంటి మహావిష్ణువు పేరు అయినందున ఈ యొక్క సంవత్సరము విశ్వావసు నామ సంవత్సరంలో మనము ఉగాది పండుగను అందరం కూడా అనేక శుభాలు జరగాలని కోరుకుంటాము. విశ్వావసు నామ సంవత్సరము అంటేనే చాలామందికి కూడా శుభదాయకమైన రోజు అని చెప్పుకోవచ్చు. ఈ విశ్వావసు నామ సంవత్సరంని ఎక్కువ మంది చాలా శుభకరమైన ఉగాదిగా కూడా భావిస్తున్నారు. ఆ విశ్వావసు నామ సంవత్సరము అంటేనే ఫలం ఒక్కసారి చూస్తే కనుక పంటలు బాగా పండుతాయి, రైతులు బాగా అభివృద్ధి చెందుతారు, రైతులకు లాభాలు కలుగుతాయి అని చెబుతుంటారు. ఎవరెవరైతే ప్రతి సంబంధించినటువంటి వ్యాపారాలు అంటే ఎవరు సంబంధించిన వ్యాపారాలు అంటే బట్టల వ్యాపారస్తులు బట్టల వ్యాపారము, పంట అంటే పత్తి పంటలాగా దిగుమతులు పెరిగి మంచి లాభాలు వస్తాయి. ఈ విధంగా మనం చూసుకుంటే కనుక ఈ విశ్వావసు నామ సంవత్సరము ప్రతి ఇద్దరు వ్యక్తుల మధ్య కూడా ప్రేమాభిమానాలు పెంచేదిగాను, క్షేమాన్ని కలుగజేసేదిగాను, అదేవిధంగా పంటలు చక్కగా దిగుబడి కలిగి ఉండి రైతులు సంతోషంగా ఉండేటట్లుగాను ఉంది.
ఈ విశ్వావసు నామ సంవత్సరంలో అన్ని సకల సౌకర్యాలు అన్నీ మనకి సంపదలనే కలగబోతున్నాయి. ఇకపోతే ఉగాది నాడు మనం చేసుకున్నటువంటి పనులు ఏమిటి? 7 ముఖ్యమైనటువంటి పనులు ఉన్నాయి. మరి ఆ ముఖ్యమైన పనులు ఏమిటో మనం తెలుసుకుందాము. ప్రతి పండుగ కూడా మనకు ముఖ్యంగా బ్రహ్మముహూర్తంలో లేవటం అనేది ముఖ్య కృత్యంగా ఉంటుంది. మనందరికీ తెలుసు, సూర్యోదయానికి 48 నిమిషాల పూర్వకాలాన్ని బ్రహ్మముహూర్తం అంటారు. ఉగాది నాడు తైలాభ్యంగ స్నానం చేయాలి అని నువ్వుల నూనెతో ఒళ్ళంతా కూడా చక్కగా మర్దం చేసుకొని మంగళకరమైనటువంటి తైలాభ్యంగ స్నానము ఒళ్ళంతా కూడా నలుగు పెట్టుకొని శుభ్రంగా స్నానం చేయాలి. దాన్నే మంగళ స్నానం అని కూడా అంటారు. ఆ తర్వాత కొత్త బట్టలు ధరించి ఆడవారైతే చక్కగా సర్వాభరణాలు కూడా మంగళకరంగా తయారవ్వమని చెప్పారు. మన పండుగ ఎప్పుడు కూడా శుభప్రదంగా తయారవ్వాలి. అంతేకాని జుట్టు విరబోసుకొని బొట్టు లేకుండా పాత బట్టలు కట్టుకొని చిరిగిపోయిన బట్టలు వేసుకోకూడదు. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఎంత నిండుగా కనపడితే ఆ ఇంట్లో సర్వ ఐశ్వర్యాలు కలుగుతాయని నమ్మకము. కొత్త బట్టలు కట్టుకోండి అని ఎందుకు చెబుతారంటే కొత్త బట్టలు అంటేనే మంగళకరమని శాస్త్రాలు చెబుతున్నాయి. కావున కొత్త బట్టలు వేసుకొని ప్రతి ఒక్కరు కూడా చాలా మంగళకరంగా ఉండాలని కొత్త కొత్త బట్టలు కట్టుకోవడం అనేది కూడా చాలా ముఖ్యమైనటువంటి విధి అని చెప్పవచ్చు. మరి మూడవ విధి వచ్చేసరికి ఈరోజు మనము ముఖ్యంగా సంవత్సరాది అని చెప్పుకుంటాం కదండి. ఈ ఉగాది అంటేనే షడ్రుచుల పండుగలాగా అందరూ కూడా భావిస్తూ ఇంటింటా కూడా ధ్వజారోహణం చేయమన్నారు. అంటే జెండా ఎగరవేయమని చెప్పారు. చక్కగా ఒక కాషాయ జెండాను తెచ్చుకోండి, ఇంటి బయట జెండాను ఎగరవేయాలి. మన శాస్త్రాల్లో ఉగాది పచ్చడి అంటే అన్ని రుచులు కూడా కలిపి తినమని చెప్పడం జరిగింది. ముఖ్యంగా వేప చిగురు తినమని స్పష్టంగా చెప్పడం జరిగింది కూడా. తప్పక అందరూ చేసే ప్రయత్నం కూడా అదే అన్నమాట. ఈ ఉగాది రోజు షడ్రుచులు కలిపి కమ్మటి తియ్యటి పచ్చడి చేసుకొని ఇంట్లో వారందరూ కూడా ప్రసాదంగా స్వీకరిస్తారు. ఉగాది రోజు కొన్ని దానాలు చేస్తే ఎంతో పుణ్యం చేకూరుతుంది. అందులో ముఖ్యంగా చెబుతున్నారు ప్రసాదానము. ప్రప అంటే పానీయశాల, చలివేంద్రం అని మనందరం కూడా ఆ చలివేంద్రం గురించి తెలుసు. చిన్న వయసు నుండి మనం చూస్తూనే ఉంటాం. కానీ దాని వెనుక దాగి ఉన్నటువంటి అంతరార్థం ఏమిటంటే కనుక ఉగాది రోజున మొదలుపెట్టి 4 మాసాల పాటు ఆ చలివేంద్రాన్ని నిర్వహించాలని చెప్పే శాస్త్రం చెబుతూ ఉన్నది. తద్వారా కలిగేటువంటి ఫలితము ఎవరైతే చలివేంద్రాన్ని పెడతారో చలివేంద్రం ద్వారా బాటసారులకు కానీ సకల జీవులకు కానీ జలదానం చేస్తారో ఈ 4 మాసాలు కూడా ఈ విధంగా అది చలివేంద్రం అని పెడుతూ ఉంటారు. కాబట్టి నీరు దానం చేయటం వలన పితృదేవతలు తృప్తి చెందుతారు. చాలామంది పితృదోషాలు ఉన్నాయంటారు చూసారా. అలాంటి వాళ్ళంతా కూడా ఈ పని చేయటం ద్వారా వాళ్ళకు ఉన్నటువంటి పితృదోషాలు పితృదేవతలు తృప్తి చెంది వాళ్ళకి సర్వ ఐశ్వర్యాలు కూడా కలిగిస్తారు. ఈ విధంగా కార్యక్రమాలు సక్రమంగా జరగటం లేదని అంటూ ఉంటారు. చూసారా, వాళ్ళు కూడా ఈ యొక్క మాకు పితృదేవతల శాపం వల్ల మాకు ఏది కలిసి రావట్లేదు అని చాలామంది కూడా అంటూ ఉంటారు. అంటే వీళ్ళకి ఇలా వాటర్ సప్లై చేయటం వల్ల కూడా పితృదోషాలు తొలగిపోతాయి. కేవలము బాటసారులు మనుషులకు మాత్రమే కాదండి, చలివేంద్రం బయట ఒక పెద్ద పాత్ర ఏర్పాటు చేసి ఆవులు, పక్షులు, కోతులు మొదలైనటువంటి జంతువుల కోసం కూడా నీటిని ఏర్పాటు చేయాలి. మరి చలివేంద్రాన్ని నిర్వహించే అంత స్తోమత మాకు లేదు, అంత ఖర్చు మేము పెట్టలేము అనుకునేవారు కనీసం పక్షుల కోసమైనా మేడ మీదో లేక ఒక పిట్టగోడ మీదైనా కొంచెం నీటిని ఒక పాత్రలో ఉంచినట్లయితే ఆ నీరు ఆ పక్షులు త్రాగడం వల్ల ఎంతో పుణ్యం అయితే లభిస్తుంది. పక్షులకు దాహం తీర్చిన వారు కూడా మనం అవుతాము. ఈ విధంగా వాటర్ పెట్టడం వల్ల మనకున్నటువంటి చలివేంద్రాలు లాంటి ఏర్పాటు చేయడం వల్ల మనకున్నటువంటి పితృదోషాలు అనేవి తొలగిపోతూ ఉంటాయి. ఈ విధంగా ఉగాది రోజు చేసినట్లయితే మనకు సంవత్సరం అంతా కూడా సకల ఐశ్వర్యాలు కలుగుతాయని ఒక నమ్మకం అయితే ఉన్నది. కాబట్టి అందరూ కూడా ఈ ఉగాది నాడు ఈ విధంగా చేసి సకల ఐశ్వర్యాలు పొందాలని మనసారా కోరుకుంటున్నాము. మీకు కానీ మా ఈ వివరం నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి ఒక్కటి కూడా మీకు చేరుతుంది. Thank you for the watching.